పెట్టుకున్న జాగ్రత్తగా కాయల మిఠాయిలు పంచుతాడు. ఒక రోజు గ్రామానికి ఎండ కరువు వచ్చింది. చెరువు ఎండిపోయింది. బర్రెలకు నీరు లేదు. అందరూ తమ జంతువులు అమ్మేశారు. కానీ తాత మాత్రం అమ్మలేదు. ఇవే నన్ను బ్రతికించాయి. వీటిని నేను వదలను అని చెబుతూ దూరం ఉన్న బావి దగ్గర నీరు తీసుకువచ్చి వాటికి ఇచ్చాడు. గ్రామం వాళ్ళు తాతను చూసి గౌరవంతో, మన గ్రామంలో ఇంకా మనసు ఉన్న మనిషి ఉన్నాడు అని చెప్పుకున్నారు. కొన్ని నెలల తరువాత వానలు వచ్చాయి. చెరువు నిండింది. తాత తన బర్రెలతో మళ్లీ నీటిలోకి వెళ్లాడు. పిల్లలు మళ్లీ ఆ బన్యాన్ చెట్టు కింద తాతను చూసి ఆనందంగా పరిగెత్తుకొచ్చారు. తాత నవ్వుతూ అన్నాడు, గ్రేటర్ దేన్, బర్రెలు కాచడం అంటే పని కాదు రా బిడ్డలు, అది జీవం కాచడమే. Dash dash dash. నీతి: ప్రేమ అంటే మనుషులకే కాదు, జంతువుల పట్ల మనసు చూపినవాడు నిజమైన మనిషి. ఎరుపు రంగు హృదయం. ఒకప్పుడు ఒక పల్లెటూరి దగ్గరలోని దట్టమైన అడవిలో రాము అనే గొర్రెల కాపరి తన తల్లి, తన చిన్న కూతురుతో నివసించేవాడు. రాము చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోయాడు. అప్పటి నుండి తల్లి, కూతురే అతని ప్రపంచం అయ్యారు. జీవనాధారం కోసం అడవికి దగ్గరలో ఉన్న పొలాల్లో గొర్రెలను మేపుతూ జీవించేవాడు. అతని తల్లి వయసు మీద పడినా ప్రతిరోజు వంటచేసి రాముకు, చిన్నపాపకు ప్రేమతో అన్నం పెట్టేది. చిన్న కూతురు తన తండ్రి వెంట గొర్రెలతో ఆడుతూ రోజంతా కిలకిలలాడేది. అడవి చుట్టూ ఉన్న ప్రమాదాలు ఉన్నా వాళ్ల ముగ్గురి మనసులు మాత్రం ధైర్యంతో నిండిపోయాయి. ఎందుకంటే వాళ్ళు ఒకరికి ఒకరు అండగా ఉన్నారు. తల్లి ఆశీర్వాదం, తండ్రి కష్టం, కూతురి నవ్వు, ఇవే వారి చిన్న ఇంటికి నిజమైన వెలుగు. కుడి చూపుడు వేలు. ఈ కథ చెప్పేది ఏమిటంటే, పేదరికంలోనైనా, కష్టాల్లోనైనా కుటుంబ బంధమే మనకు నిజమైన బలం. మీకు ఈ కథను ఇంకా పెద్దగా, ఊహాజనితంగా, ఉదాహరణకు జంతువులు, అడవి సంఘటనలు కలిపి రాసి ఇవ్వనా?